అమరావతిలో టిడ్కో ఇళ్లను పరిశీలించారు మంత్రి నారాయణ. వైసీపీ ప్రభుత్వ ఖజానాను ఖాళీ చేసి వెళ్లిందని ఆరోపించారు. తొంభై శాతం పూర్తయిన ఇళ్లను కూడా పట్టించుకోకుండా నాశనం చేసిందని మండిపడ్డారు. మూడు నెలల్లో టిడ్కో ఇళ్లకు అన్ని రకాల మౌలిక వసతులు కల్పిస్తామని చెప్పారు నారాయణ.
ఒక మంచి హౌసెస్ కట్టమని యాక్చువల్గా ఆదేశిస్తే ఈ టిడ్కో హౌసెస్ని డిజైన్ చేసి ఏడు లక్షల ఒక వెయ్యి నాలుగు వందల ఎనభై ఒక్క ఇళ్ళు కేంద్ర ప్రభుత్వం నుంచి తీసుకొచ్చాం. అయితే తెలుగుదేశం ప్రభుత్వంలో ఆ రోజుకే మూడు లక్షల పదమూడు వేల ఎనిమిది వందల ముప్పై రెండు గ్రౌండ్ అయినాయి, మూడు లక్షల పదమూడు వేల ఎనిమిది వందల ముప్పై రెండు. అయితే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చి అసలు ఈ మొత్తాన్ని కంప్లీట్గా నాశనం చేసింది. ఎలా నాశనం చేసిందంటే రెండు వేల పంతొమ్మిది అయిపోయేటప్పటికి నైంటీ టు హండ్రెడ్ పర్సెంట్ అయిన ఇళ్ళు డెబ్బై ఏడు వేల మూడు వందల డెబ్బై ఒకటి ఉన్నాయి. అంటే డెబ్బై ఏడు వేల మూడు వందల డెబ్బై ఒక ఇళ్ళు నైంటీ టు హండ్రెడ్ పర్సెంట్ పూర్తి అయిపోయినాయి. తర్వాత fifty to seventy five percent అయినవి అరవై నాలుగు వేల రెండు వందల నలభై ఐదు ఉన్నాయి. చాలా వరకు హండ్రెడ్ పర్సెంట్ అయినాయి, నైంటీ పర్సెంట్ అయినాయి, ఎయిటీ పర్సెంట్, సెవెంటీ పర్సెంట్. అయితే వైఎస్ఆర్సీ ప్రభుత్వం రావటం ఈ ఇళ్ళనన్నింటినీ తగ్గించేసి రెండు లక్షల అరవై రెండు వేల రెండు వందల పదహారు చేశారు. అవసరం లేదు టిడ్కో హౌసెస్, పేదల నిరుపేదలకు మంచి ఇళ్ళు అవసరంలే, నాలుగు గోడలు కట్టి స్లాబ్ వేసి ఇస్తే చాలు, నాలుగు గోడలు ఒక స్లాబు, అలాంటి ఇల్లు కడితే చాలని టిడ్కో హౌసెస్ ఏదైతే ఐదు లక్షలు మేము శాంక్షన్ ఇచ్చామో దాంట్లో నుంచి తీసేసి రెండు లక్షల అరవై రెండు వేలు చేశారు. దాంట్లో కూడా కంప్లీట్ చేసింది లక్ష అరవై ఏడు వేలు. ఈ లక్ష అరవై ఏడు వేలలో కూడా డెబ్బై ఏడు వేలు మేమే పూర్తి చేసినాం. ఒక త్రీ మంత్స్ టైంలో మ్యాక్సిమం చేయగలిగి చేస్తాం. ఎందుకంటే ఖజానా ఖాళీ, ఖజానా డబ్బులు సున్నా, ఏం లేవు, ఖజానా ఖాళీ. ప్రజలు కట్టిన ట్యాక్సులు కూడా, ప్రజలు కట్టిన ఇంటి పన్ను, ప్రజలు కట్టిన వాటర్ పన్ను అన్నీ కూడా ఇష్టం వచ్చినట్టు వాడేశారు. ఫైనాన్షియల్ మోస్ట్ ఇండిసిప్లిన్ చేశారు. అసలు లెక్క పక్క ఏమీ లేకుండా. ఈరోజు సిఆర్డీఎల్ చూస్తే జీరో మనీ, డబ్బులు పైసా లేవు. నిన్నే సీఎం గారితో రివ్యూ చేశారు. సీఎం గారు త్వరలో యాక్చువల్గా బడ్జెట్లో యాక్చువల్గా కొంత పెట్టి చేస్తామన్నారు.